నెల్లూరు జిల్లా కావలిలో 33వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ అమర్ యాదగిరి గుప్తా ఇటీవల వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఆదివారం నాడు కావలి స్థానిక ఏఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో అమర యాదగిరి గుప్తా టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అమరకి టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అమరతోటి 33వ వార్డులోని తన అనుచరులు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, తటవర్తి వాసు, పొట్లూరి శ్రీనివాసులు, బలాగురు స్వామి, చవల రామకృష్ణ, పోతుగంటి శ్రీకాంత్, తిరువీధి ప్రసాద్, గాదంశెట్టి వేణు, భారీగా టీడీపీ నాయకులు, 33 వార్డు ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కృష్ణారెడ్డి అన్న ఒక సంవత్సరం అవుతుంది. మాటల మనిషి కాదు, చేతల మనిషి అని ఏమేం చేశాడో కళ్ళ ముందు మనకందరికీ తెలుసు. ఏమి చేయబోతాడో కూడా మనకు ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఏ పని ఎట్లా చేయాలా, ఏ విధంగా చేయాలా, ఏ పని చేస్తే ఎవరికి ప్రజలు హర్షిస్తారు, ప్రజల ఆదరణ చూరగొనాలా, అభివృద్ధి పథంలో కావలి నియోజకవర్గాన్ని నడిపించాలా అనే ఆ ఉద్దేశమే అన్నది. అన్న చేస్తున్న అభివృద్ధి పనులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి పనులకు దాసోహం తిరిగి పార్టీలో కూడా రావడం కూడా మూల కారణం. అన్న అడుగుజాడల్లో వాటిలో ఎటువంటి విభేదాలు లేకుండా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, అన్న ఏది చెప్తే అదే కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ప్రకారం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం కార్యకర్తలు అందరి కష్ట ఫలితం 553 ఓట్ల మెజార్టీ ఇచ్చిన వార్డు ఈ వార్డు.
ఈ వార్డుని ఎన్నిసార్లు తలుచుకున్నా, మిమ్మల్ని ఎంత ఎత్తు పొగిడినా ఏమిచ్చి రుణం తెచ్చుకోను. మీకు నా మీద నమ్మకంతో ఈ కావలికి సేవ చేస్తానన్నటువంటి నమ్మకంతో నాకు మెజార్టీని ఇచ్చినందుకు ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. కావలి తెలుగుదేశానికి గురువులు మా సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి కౌన్సిలర్గా, ఆయన కౌన్సిలర్గా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు ఆయన ఇంటి ముందుకు వచ్చి సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అంటే ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క క్రమశిక్షణ అంత గొప్పది. అందుకనే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లో మేము కూడా అడుగు పెట్టామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైశ్యులకి ప్రధానంగా నిలవైనటువంటి వార్డు ఈ 33వ వార్డు. లెజెండర్ కుటుంబాలు, జ్వాల వాళ్ళు, టంగుటూరు వాళ్ళు, ఇంకా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా కావలి పట్టణం నుంచి విస్తరించి ఈరోజు దేశాలు దాటి ఖండాలు దాటి ఈ ప్రాంతం సంబంధించినటువంటి గుర్తింపు తెచ్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అయితే ఈ రోజున మిత్రులు యాదగిరి చాలా కాలం నుంచి నాకు ఒక మంచి మిత్రుడు, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా మనసారా పలకరించే వ్యక్తి. అయితే నా జీవితంలో పునర్జన్మ నా ఎమ్మెల్యే టికెట్. ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రాజకీయంలో ఎమ్మెల్యేగా రావాలంటే చాలా కష్టం. ఆ కష్టమైనటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మిత్రుడు అక్కడ ఉన్నా మనసు నా వైపు ఉండింది. అన్నీ కలగలిపితే కావలి వయసులే నా వైపు ఉన్నారు. అప్పుడు చెప్పా, కావలి వైశ్యులకి అండగా ఉంటా, కావలి వైశ్యుల మీద ఈగవాలినా కావ్య కృష్ణారెడ్డి కర్ర తీసుకుంటాడని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. ఎందుకంటే నాకు వేరే ఉద్దేశం కాదు, ఈ కావలి అభివృద్ధి చెందింది అంటే ఇద్దరు ప్రధానమైన కారణం. ఈరోజు కావలి కనకపట్నం దశగా అడుగులు వేస్తుంది అన్న ఇద్దరే కారకులు. ఇంత టౌన్ ఎదిగింది కాబట్టే ఈరోజు కావలిని అనుసంధానం చేసుకుని కొన్ని వందల కంపెనీలు కావలికి వస్తున్నాయి అంటే ఇద్దరే కారణం. ఒకటి, కావలిలో 20 మందికి జీవితాన్ని ఇచ్చిన దొడ్ల రామచంద్రారెడ్డి గారు ఈ కావలి అభివృద్ధికి ప్రధాన కారకులు.
రోజున ఎలక్షన్లో వాళ్ళు కష్టపడ్డారు. వారితో కలిసి మీరు వాళ్ళు కలిసి నీ పాత్ర ఒక్క వార్డుకే పరిమితం కాదు, నువ్వు టౌన్ అంతా విస్తరించి వయసులో కాదు, నీకు అన్ని కులాల్లో కూడా నీకు ఒక అనుబంధం ఉంది యాదగిరి. నీ స్థాయిని వార్డు నుంచి పట్టణ స్థాయికి పెంచుకోవడానికి నువ్వు తప్పకుండా కృషి చేయాలని నిన్ను నా బ్రదర్గా ఈరోజు ఆహ్వానిస్తూ, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ, రేపటి రోజున జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో నీకంటూ ఒక సముచితమైన స్థానాన్ని అందిస్తానని కూడా తెలియజేస్తూ, నీ స్థాయి ఎప్పుడు కూడా ఆ స్థాయికి వచ్చి నువ్వు ఎందుకంటే తపన చేయాలని ఉంది కాబట్టి నేను కౌన్సిలర్ స్థాయి నుంచి పెద్ద స్థాయికి ప్రమోట్ చేస్తానని కూడా నీకు అందిస్తూ, తప్పకుండా నువ్వు నేను కలిసి ఈ కావలి అభివృద్ధిలో నాతో పాటు కలిసి నడవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మహిళా తల్లులందరికీ కూడా, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.